నమస్తే, ZB9 news కి స్వాగతం. కార్మికుల పెండింగ్ సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఏఐటియుసి ఆధ్వర్యంలో గోదావరిఖని ఆర్జీ వన్ జనరల్ మేనేజర్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. డిమాండ్లతో కూడిన వినతి పత్రాన్ని జీఎం లలిత్ కుమార్ కు అందజేశారు. సమస్యలు పరిష్కారం కాకుంటే సమ్మెకు పిలుపునిస్తామని తెలిపారు.
ఉద్యోగ బిడ్డలను వెంటనే, బిడ్డలను వెంటనే.
పథకం ఏఐటియుసి, ఏఐటియుసి, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. అలవెన్సులపై విధించిన అదే పన్ను, అదే అలవెన్సులపై, సెస్సుపై విధించే అదే పన్నును
మెడికల్ హాస్పిటల్ కార్మికులను వెంటనే,
వెంటనే మాస్టర్ల సర్కులర్ కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఏఐటియుసి. నెల నెల సర్కులర్, నెల నెల సర్కులర్ కౌన్సిలింగ్ రద్దు చేయాలి, రద్దు చేయాలి. ఏజెన్సీ పేరుతో కార్మికులను వేధిస్తున్న మేనేజ్మెంట్ మొండి వైఖరి నశించాలి, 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 నశించాలి.
ఈరోజు సింగరేణి వ్యాప్తంగా పలు డిమాండ్ల మీద ధర్నా చేయడం జరుగుతుంది. మామూలుగా కార్మికులకు రావాల్సిన హక్కులనే యూనియన్ గత
ఏరియా లెవెల్ కమిటీ కానీ, బ్రాంచ్ కమిటీ కానీ, జిఎం కమిటీ వీరందరూ కలిసి ఈరోజు ధర్నా మరియు ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని పై అధికారులకు పంపించడం జరుగుతుంది. అట్లనే ఏఐటీసీ వారి మనోభావాలను కూడా, వారి యొక్క భావాలను, కార్మికులు లేదా కార్మికులందరి యొక్క మనోభావాలను కూడా పైన అధికారులకు తెలియజేసి సత్వరమే న్యాయం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
కార్మికుల కోరిక,
ఏరియా లెవెల్ కమిటీ కానీ, బ్రాంచ్ కమిటీ కానీ, జిఎం కమిటీ వీరందరూ కలిసి ఈరోజు ధర్నా మరియు ఈ యొక్క వినతి పత్రం ఇవ్వడం జరిగింది. దీన్ని పై అధికారులకు పంపించడం జరుగుతుంది. అట్లనే ఏఐటీసీ వారి మనోభావాలను కూడా,
ఆత్మబంధం,
వారి యొక్క భావాలను, కార్మికులు లేదా కార్మికులందరి యొక్క మనోభావాలను కూడా పైన అధికారులకు తెలియజేసి సత్వరమే న్యాయం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది.
కార్మికుల కోరిక
Thank you.
మీటింగులలో కూడా సానుకూలంగా ఒప్పుకొని సర్క్యులర్లు జాప్యం చేయడం జరుగుతుంది. అందువల్ల సింగరేణి వ్యాప్తంగా కూడా ఈ సమస్యల పైన మొన్న 6 తారీఖు రోజు మైన్స్ మీద మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఈరోజు సింగరేణి వ్యాప్తంగా అన్ని జిఎంఆర్సీల ముందు ముట్టడి జరిగింది. 10, 11 నాడు ఏదైతే చర్చలు ఉన్నాయో ఆ చర్చలలో సఫలం కావాలని కోరుకుంటున్నాం. ఒకవేళ విఫలమైతే సమ్మె కూడా చేయడానికి సిద్ధంగా ఉన్నదని చెప్పి సందర్భంగా తెలియజేస్తాం.
ఇప్పుడు.